హాయ్! హలో! అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని నేనైతే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు చూస్తున్నది ఒక లెహెంగా. మా పాపకి లెహెంగా. ఈ లెహెంగా ఎవరు తెచ్చారా అనుకుంటున్నారా? ఈ లెహెంగాని వాళ్ళ అమ్మమ్మ తెచ్చింది. నా పాపకి చీర వేసుకోవడం చీర వేసుకోవడం అంటే చాలా ఇష్టం. తను నా చున్నీలని, కండవల్ని ఆమె హాలిడేస్ అప్పుడైతే ఆమె గౌన్ మించి దాన్ని పైటలాగా వేసుకుంటూ, నేను మమ్మీ నేను చీర వేసుకున్నా, నా చీర ఎలా ఉంది, నా చీర ఎలా ఉంది అని అంటూ ఉంటుంది. మమ్మీ నాకు చీర తే చీరదే అని అంటుంటుంది. కానీ నేను చీర అయితే ఆమెకి స్కూల్లో యాన్యువల్ డే సెలబ్రేషన్లో డ్యాన్సులో పార్టిసిపేట్ చేసినప్పుడు నేను ఫీ అందులో ఫీజు కట్టడం వల్ల వాళ్ళ మేడం వాళ్ళు ఆమె చేసిన డ్యాన్స్ పర్ఫార్మెన్స్కి చీర కావాలని చెప్పేసి స్కూల్ నుంచే చీర పంపించేశారనమాట. స్కూల్ ఆ చీరకి బ్లౌజ్ కుట్టాను. ఆ చీర కట్టుకుంది తను. కానీ ఈ మోడల్ చీర వేసుకోవడం అంటే తనకు చాలా ఇష్టం. అయితే ఈ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నాకు చీర కావాలని చెప్పేసి అన్నదో ఏమో మరి, మా అమ్మ ఒక చీర అయితే తీసుకొచ్చింది ఆమెకు సరిపోను లెహంగా. కానీ అది అప్పటి వరకే సరిపోయేలాగా ఉంది, కొంచెం పెద్ద అయితే పట్టనట్టుగా ఉందని చెప్పేసి ఆ లెహంగాని మా చెల్లి వాళ్ళ కూతురికి ఇచ్చేసి మళ్ళీ మా పాప కోసం అని ఇది తీసుకొచ్చింది. ఇదేమో చాలా పెద్దగా అయిపోయింది. మా అమ్మ ఎప్పుడు ఏం కొన్నా కానీ ముందు భవిష్యత్తు గురించి ఆలోచించే కొంటుంది. అప్పట్లో ఖరాబ్ అయిపోయేలాగా ఉండదన్నమాట. ఫ్యూచర్లో పనికి రావాలని చెప్పేసి అన్నీ పెద్ద పెద్ద సైజులే కొంటుంది. కానీ ఫ్యూచర్లో పనికి రావాలని పెద్ద పెద్ద సైజులు కొంటే ఇప్పుడు వేసుకోవడానికి నా పాపకి చాలా ఇబ్బంది అయిపోతుంది. దీనికి ఇంకా లోపలంగా పిల్టీ వేసేసి పాపకి రాఖీ కన్నా వరలక్ష్మి వ్రతానికైనా కట్టుకునేలా చూద్దామని చెప్పేసి ఈరోజు నేను బయటికి తీయడం అయితే జరిగింది. మా చెల్లి వాళ్ళ మా పాపకి ఇచ్చేసింది అయితే ఆ బుడ్డది ఆల్రెడీ వేసుకోవడం, ఫోటోలు దిగడం అన్నీ జరిగినాయి. మా బుడ్డ మాత్రం వేసుకోలేదు, ఇంతవరకు ఫోటోలు దిగలేదు. ఆ ఫోటో చూసినప్పుడల్లా నా బిడ్డ అంటూ ఉంటుంది, అమ్మ నేను కూడా చెల్లి వేసుకున్నట్టు హనీ వేసుకున్నట్టు నేను కూడా చీర వేసుకుంటామ్మా, నాకు కూడా చీర వేయమ్మా అని చెప్పేసి అంటూ ఉంటుంది. నా బిడ్డకి చీర వేసుకోవాలని చెప్పి చాలా కల అనమాట. ఇది ఈ డ్రెస్ పేరు ఏంటో తనకు తెలియదు కదా, అందుకని చెప్పేసి దీనికైతే బ్లౌజులో బ్లౌజుకి చేతులు వచ్చాయి, లెహంగా చోళీకి హ్యాండ్స్ కూడా వచ్చేసినాయి అనమాట. హ్యాండ్స్ మనం ఇప్పుడు డిజైన్ చేయాలి, దీనికి అటాచ్ చేసుకోవాలి. ఇదైతే చున్నీ వచ్చేసింది ఇలాగా బార్డర్ కలర్లో పైన చున్నీ వచ్చేసింది. లెహంగా బ్రింజల్ కలర్లో బాగుంది.
చాలా మంచిగా అనిపించేసింది. దీనికి జిప్పు కూడా పెట్టేశారు. జిప్పు తీసేసుకొని మళ్ళీ వేసేసుకున్న తర్వాత జిప్పు పెట్టుకోవచ్చు. ఇప్పటి వరకు అయితే నా బిడ్డకైతే ఇది కొంచెం పెద్ద సైజుగానే ఉంది. ఇంకో వన్ ఇయర్లో అయితే తనకు సెట్ అవుతుంది. కానీ ఇక ఈమె మాత్రం ఆగుతలేదు, ఎప్పుడు వేస్తావు మమ్మీ, ఎప్పుడు వేస్తావు అని చెప్పేసి ఊరికే అది పట్టుకొని తిరుగుతూ ఉందన్నమాట, ఎప్పుడు బీరువా తీసినా కానీ అని చెప్పేసి ఈరోజు వేద్దామని అనుకున్నాను. పుట్టింటి నుంచి పచ్చటి మెతుకులైనా పరమాన్నం లాగే అనిపిస్తుంటుంది అనమాట. అంతే కదా, పుట్టింటి వాళ్ళు ఏ